కాబట్టి ప్రజలు ఎవరి కొద్ది వాళ్ళు మన బుద్ధిని ప్రయోగించి జ్ఞానాన్ని తెలుసుకొని ఆ యొక్క జ్ఞానం ప్రకారం జీవించడం, బ్రతకడం నేర్చుకోవాలి. అప్పుడు మనకు ఏదో ఒకనాటికి పరమాత్మ మనకు దర్శనమిచ్చి మనకు మోక్షం ఇస్తాడు. మనం చేయవలసిందల్లా ఆ మార్గంలో జీవించడం మాత్రమే. కాబట్టి ఒకటే పారి మనం బండ ఎత్తుకోవాలని లేదు నెత్తికి, ఒకటే పారి ఏదో మేడలు కట్టియాలని ఏం లేదు. మనము జ్ఞానం పెంచుకోవాలి. మన జీవన నడక ఎలా నడవాలి, మన జీవన విధానం ఎట్లుండాలి. మానవులం మనం మృగాలం కాదు. మానవులు అంటే ఏమని అర్థము? మానవతా దృష్టితో. మానవత అంటే ఏమని అర్థము? ఏ జీవిని హింసించేవాడు కాదు. మానవులు అంటే ఏ జీవిని హింసించేవాడు కాదు. మనస్సుతో ఆలోచించి మననశీలుడు అన్నమాట. మానవుడు అంటే మనస్సుతో ఆలోచించి దాన్ని తెలుసుకొని మంచిని మాత్రం చేయువాడు మానవుడు. మానవుడు అంటే నిరుక్తంలో చెప్పబడి ఉంది, మానవుడు అంటే మంచిని చేసేవాడు, చెడు చేసేటంతో మానవులు కాదు జంతువులు అని. అటువంటి జంతు సంస్కారాన్ని వారందరూ మన పైన రుద్ది పోయారు. ఇక లోకములో మంచి ఎక్కడ దొరుకుతుంది మనకు? ఆవులు లేవు, గేదెలు లేవు. ఈనాడు ఎక్కడో కొద్దిగా గొప్ప పల్లెల్లో ఉంటే అవి ఎవరికీ చాలకుండా పోతున్నాయి. ఇంకా ఆరోగ్యాలు ఎక్కడి వచ్చాయి? తెల్లవారులేశాంచి కాఫీలు, టీలు, తెల్లవారులేశాంచి రకరకాల మద్యమాంసాలు ఇవి తినమరిగినారు.
తిరుపతిలో ఒక ఫ్యూ మంత్స్ బ్యాక్ 1 కోటి చిచి సారీ 1 కోటి చిల్లర అంటే టికెట్కి అప్పుడు ఆన్లైన్లో అప్పటికప్పుడు బుక్ అయినాయి. ఏముంది కోటి అంటే భగవంతుడు మనలోనే ఉన్నాడు.
అదేనమ్మా, అంటే మన మూర్ఖులు ఆ విధంగా ఉన్నారన్నమాట.
మూర్ఖులే మరి.
కాబట్టి ఈ మూర్ఖతను తొలగించుకోవడానికే ఈ యొక్క ఆర్య సమాజము సంస్థ అనేది కంకణం కట్టుకొని ఎవడి చేతైన కాడికి వాళ్ళ చేస్తుంది. కోట్లు సంపాదిస్తున్నారు, ఆ కోట్లు నానాక రకంగా ఖర్చు పెడుతున్నారు, కానీ మనుషులకు జ్ఞానం రాలేదు. కారణం ఏమిటి? స్వార్థం. ఎక్కడ చూసినా స్వార్థం తప్ప మరొకటి లేదు. ఈ స్వార్థాన్ని త్యజించినప్పుడు, త్యాగాన్ని అభివృద్ధి చేసుకున్నప్పుడు ఇటువంటి కార్యాలు చేస్తారు. త్యాగము అంటే ఏ జీవిని కూడా హింసించకూడదు. తరువాత జీవులకన్నిటికీ మేలు చేసే కార్యము యజ్ఞము, ఈ యొక్కటువంటి హోమము, ఇవి చెయ్యాలి అనేటటువంటి జ్ఞానం నేర్చుకొని మనము తెలుసుకొని ఈ విధంగా మన వద్ద ఉండబడినటువంటి ధనము మనము తినడానికి, బ్రతకడానికి ఉంచుకొని తరువాత చేతనైనంత ఎంతో కొంత మిగిలినంత దైవానికి అర్పించాలి. అదే లోకానికి పూజ.
లోకానికి పూజ అంటే యజ్ఞము. ఈ దైవానికి అర్పిస్తే మనకు ఎన్ని రెట్లు వస్తుందో తరువాత జన్మలలో. కానీ నువ్వు సంపాదించి కుప్ప వేసుకుంటే నీకు మానవ జన్మయే రాదు. హింసించి మద్యమాంసాలు తిని బ్రతుకుతూ ఉంటే అటువంటి జన్మయే వస్తుంది. ఆ జంతువులకు నీ శరీరం కూడా కోసి మాంసం వాళ్ళకి ఇవ్వాలి కదా. బాకీ తీరాలంటే ఎట్లా తీరుతుంది? ఆ రకంగా జంతువుల్లాగా పుట్టించి వాటిని తినమని చెప్పేసి దేవుడు ఆ రకంగా ఇతర మనుషులకు పెడతాడు. అంటే ఇది మనకు నరకం కాక ఏమవుతుంది? అటువంటి నరకాన్ని కోరుకోవద్దు. తెలిసినోళ్ళు మహామహా పూజలు వేదాలు తెలిసినోళ్ళు కూడా అబద్ధాలనే ప్రచారం చేస్తున్నాడు. రాముడు మాంసం తిన్నాడు, కృష్ణుడు మాంసం తిన్నాడు, గోవులను తిన్నారు, కృష్ణుడి పెళ్ళికి 1,00,000 గోవులు తిన్నారు, కోసినారు. ఇట్లా కూతలన్నీ కూడా ఇష్టం వచ్చేట్టు రాసి ప్రజలను ఎందుకు భ్రష్టు పట్టించినారు అంటే మాంసాన్ని జంతువులను పెంచే సంస్థలకు వాళ్లకు లాభం రావాలి, వాళ్లకు దండిగా డబ్బులు కావాలి, ప్రజలు నాశనం అయిపోవాలి. ఇది మనం తెలుసుకోవాలి. వాడు చెప్పినాడు డాక్టరు మనకు మంచిది అని తెలివితేటలు ఉన్నాయి మన వాళ్ళకి. వాడు ఎందుకు చెప్తున్నాడో వీళ్ళకి తెలిస్తే కదూ, అది మంచిది ఇది బలం అని వాడు ఎందుకు చెప్తున్నాడు. ఆ రకంగా చెప్పకపోతే వాళ్ళ వ్యాపారం జరగకపోతే వాళ్ళకు లాభాలు రావు. ఎకరాలు ఎకరాలు భూములు వేల ఎకరాలలో పెంచుతున్నారు. ఈ గొర్రెలు కానీ బర్రెలు కానీ రకరకాల జంతువులు, కుందేళ్ళు, కోళ్ళు, మేకలు ఎన్నో పెంచి కోట్లు కోట్లు కూడా పెడుతున్నారు, సంపాదిస్తున్నారు. ఒక కరోనా వచ్చినప్పుడు మాంసము తినవద్దు, చికెన్లు, ఈ కరోనా వస్తుంది, రోగాలు వస్తాయి అంటే తర్వాత ఏం చెప్పారు? మాకు వ్యాపారాలు పడిపోయినాయి అని చెప్పేసి వెంటనే ఏమీ లేదు, అది క్రిమి చస్తుంది, ఉడకబెడితే బాగా చస్తుంది, మీకు ఏ రోగాలు లేవు, తినండి అని చెప్పారు. అంటే ఆ రకంగా తిని వదలకోకుండా ప్రచారాలు చేస్తున్నారు. ఇది అసలైనటువంటి ప్రచారమా కాదా, ఇది మంచా చెడా అనుకునేటోళ్ళు ఎవరుండారు? వాళ్ళు చెప్పారు తినొచ్చు, మంచిదే. వా గాడిద కొడుకు వానికే తెలియదు, ఆ డాక్టర్ కానీ వానికి కానీ వాని శరీర సామర్థ్యం వాడికే తెలియదు. మాంసము మాంసేన వర్ధతే, మాంసము అభివృద్ధి చేస్తుంది, కానీ శరీరాన్ని మనస్సు మానసికమైన పరిస్థితి ఎప్పుడు జ్ఞాన పరిస్థితి అభివృద్ధి కాదు. మాంసము తినేవాడు భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో మూడు కాలాల్లో కూడా ఎవ్వడు ఎప్పుడూ భక్తుడు కాలేడు, యోగి కాడు అంతకంటే ముందు. కాబట్టి దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? మాంసము తినే వాళ్ళందరూ మొత్తము నరకమైనటువంటి జన్మలెత్తి అనుభవించి చేస్తారు. ఇది తెలుసుకోవాలి ప్రతివారు కూడా. మేము చేస్తున్నాము, మేము ఇది చేస్తున్నాము, అది చేస్తున్నాము, ఆ పూజలు చేస్తున్నాము, ఈ పూజలు చేస్తున్నాము అంటే మన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నాము. కేవలము జీవితంలో ఎవ్వరు ఏం చేసినా చేయలేకపోయినా ఒక్క మాంసం వదిలిపెట్టండి, ఎంతో పుణ్యం వస్తుంది. ఒక్క మాంసం వదిలిపెడితే మిగతా యజ్ఞాలు యాగాలు మీ బుద్ధి ఉంటే చెయ్యండి, లేకపోతే ఇక్కడ తెచ్చి ఏదన్నా ఉండేది నెయ్యి ఇటువంటి పదార్థాలు, కొబ్బెర ఇట్లాంటి పదార్థాలు వేయండి. కానీ మాంసము విసర్జించి బ్రతకండి. ఏ జీవిని కూడా ఈ సామి ఆ సామి అని చంపవద్దు. అలాంటి స్థితే మరుజన్మలో మనకు వస్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి సత్యాన్ని చెప్పగలిగినటువంటి ఆ దయానందుణ్ణి వీళ్ళందరూ మతస్థులందరూ చంపారు విషాలు పెట్టి. అప్పటికైనా 2 నెలలు 3 నెలలు బ్రతికినాడు అంటే ఆయన శక్తి ఇంకా చాలక వదిలేశారు. ఇది ఈరోజు దీపావళి రోజు ఎన్నుకొని ఆయన ఇడిచిపెట్టాడు దేహాన్ని. అంతగా గొప్ప గొప్ప మహానుభావులు ఉండినటువంటి దేశం. ఇంకా శ్రద్ధానంద స్వామిని ఆయనను కూడా పిచ్చోలతో కాల్చి చంపారు. ఆయనను ఎందుకు చంపారు అంటే ఆయన కొన్ని వేల మందిని ఈ క్రైస్తవులను మార్చి ముస్లింలను హిందువులుగా తయారు చేశాడు వేదజ్ఞానం బోధించి. అంటే వీళ్ళ మతం పెరుగుతూ ఉంది, వీళ్ళను బతకనీయకూడదు అని చెప్పేసి ఆ గురువు ఎవర్రా అనేది వాళ్ళని చంపే వాళ్ళు చేసేదన్నీ అటువంటి పద్ధతులే. ఈ మూర్ఖులకు తెలియలే. మన మూర్ఖులే మనకేం చేస్తున్నారు, ఇవి తినండి అవి తినండి. ఆ వెంకట చాగంటి చెప్తాడు, రాముడు ఏ రోజు మాంసము తినలేదు, వాల్మీకి రామాయణం చూడండి, వేదాల్లో లేదు ఇది, అంతయు కూడా వేదాల్లో నిషిద్ధం ఉండాది. ప్రతి ఒక్క పదాన్ని కూడా విమర్శించి విమర్శించి అర్థం చెప్పాడు, తినలేదు రా నాయనా అని. ఈ నా కొడుకులు తిన్నారులే, మా వాళ్ళు తిన్నారులే అని చెప్పేసి వాళ్ళకి చెప్పేది. ఆయన కోపం వచ్చి ఒకసారి తలకాయ ఇసురుకుంటాడు. ఏం చేస్తాడు? ప్రపంచంలో కోట్ల జనాభా, ఆయన ఒక్కడు ఏం చేస్తాడు? ఇప్పదీసి చెప్పినాడు ప్రతి ఒక్క ఈ మంత్రానికి ఈ అక్షరం, ఈ పదానికి ఇది, ఈ ఎట్లా మాంసం అవుతుంది, ఏ రకంగా పండితులైన వారు ఎవరైనా సరే నా దగ్గరికి వచ్చి వాదించండి, నాతో మాట్లాడండి, మీ కొద్దీ మీరే చెప్తే ఎట్లా అయిపోతుంది, ఎట్లా చదవచ్చు, నీకు సంస్కృతం రాదు, వేదం తెలియదు, ఏ రకంగా మీరు ఇది తిన్నారు అది చేసినారు, 1,00,000 గోవులు చంపితే ఎంత మాంసం అవుతుంది, ఆ కాలం ఉండే జనాభా ఎంత, ఈ మాంసాన్ని అంతా ఎప్పుడు వీళ్ళు పచనం చేసి వంటలు వండి ఎవరికి పెట్టాడు, ఆ మాత్రం కూడా తెలివి లేదా, పశువులా మీరు అని ఈ విధంగా మాట్లాడుతున్నాడు. ఈ విధంగా మనది కానే కాదు మాంసం. ఇక తర్వాత మద్యం కూడా వాళ్ళ ద్వారా వచ్చినది. వాళ్ళు లేకుంటే అంతకుముందు ఏదీ లేదు, మాంసము లేదు, మద్యం లేదు. ప్రతి ఒక్కరూ నిత్యాగ్ని గోత్రం చేసుకునే వాళ్ళు, ప్రతి ఒక్కరూ వేద జ్ఞానం నేర్చుకొని ఆ రకంగా యోగులుగా భక్తులుగా తయారైనటువంటి వాళ్ళు.
అటువంటి సాంప్రదాయాన్ని మనము ఇంతటి గొప్ప వజ్రం లాంటి ఈ యొక్క విద్యను పెట్టుకొని నానా చెత్త ఆచారాలన్నీ చేసుకుంటూ జీవితాన్ని వ్యర్థం చేసుకుంటూ ఏ విధమైనటువంటి ఉన్నతి లేక చచ్చే వరకు కూడా రోజు మాంసాలు తిని తిని చచ్చేటప్పుడు కూడా నాకు ఐదు బుద్ధి అవుతున్నాయి అంటాడు. చూడండి, నీ నాలుక అంత పీకుతా ఉంటే మరి అవి ప్రాణాలు అర్పించాలా? ఎన్ని తిన్నావో అన్ని జన్మలు ఈ కుక్కనక్క జన్మలన్నీ కోళ్ళు గొర్రెల జన్మలు ఎత్తి అనుభవించాలి. ఇది మనకు అవసరమా? మనిషిగా పుట్టినప్పుడు తెలుసుకొని ఈ రకంగా మనము బాగుపడాలి. కాబట్టి వచ్చే వాళ్ళందరూ కూడా సత్యార్థ ప్రకాశము కొనండి. దయానందుడు ఒకసారి, స్వామి నువ్వు అది ఇది ఇంత గొప్పవాడివి అంత గొప్పవాడిని కొందరు పిలిచారు ఇంటికి, భోజనానికి రా స్వామి మా ఇంట్లోకి అని. తర్వాత వస్తా పో అన్నాడు. తర్వాత ఒక గంట సేపు నాక ఇంట్లోకి వెళ్ళారు. లోగిటికి బయట తలాకిలు కానించి వాళ్ళ తలకాయ కోసి అవన్నీ చేస్తున్నారన్నమాట, భాగాలు చేసుకుంటా. అప్పుడు ఈయన చూసి ఇది మనకు తరం కాదు అని చెప్పేసి ఇంటికి పోయి మళ్ళీ తన సత్రంలో తనే కూర్చున్నాడు. అప్పుడు ఏం స్వామి మేము భోజనం చేసి పెట్టాము, మంచి మంచి వంటలన్నీ, మీరు రాకుండా ఉండారే ఏమి అంటే, నేను వచ్చాను, మీరు గమనించలేదు, మీరు చేసే భోజనం నాకు అక్కర్లేదు. ఎట్లా స్వామి మేము మీకోసం చేశాము అంటే, నేను తినాలనుకుంటే నాకు ఏదైనా ఒక మంచి పండ్లు తెచ్చి ఇవ్వండి, ఇక్కడే తింటాను, మీ ఇంటికి వచ్చి కూడా నేను తినను అన్నాడు. అంటే ఎంత గొప్ప స్థితి ఆయనది. మనం కూడా మాంసాలు తినే వాళ్ళ చోట తినకూడదు, బాగా గుర్తుపెట్టుకోండి. మనం వదిలిపెట్టామనుకోండి, వాళ్ళు బంతిలో కూర్చొని నీకు సపరేట్ వేచాంలే అంటారు. సారాయి అంగట్లేకపోయి నేను తాగలేదంటే ఎవరన్నా ఒప్పుకుంటాడా? కానీ ఆ యొక్క అణువులు, ఆ వాసనలు ఇవన్నీ విని కూడా పడతాయి, తిన్నట్టే లెక్క. కాబట్టి ఎవరు కూడా మాంసాహారుల దగ్గర మాత్రం కూర్చొని పోవాకండి. వదిలిపెట్టిన వాళ్ళందరూ కూడా ఈ రకంగా మనకు బ్రతకాలి. దాంతో మనకేమవుతుంది, వాడు ఏమన్నా అనుకుంటాడు మనం పోకపోతే అనుకోవాకండి. నిజంగా మన మీద ప్రేమ విశ్వాసము ఉంటే వాడు మనకు తగినట్లు సపరేట్గా పక్కన ఏర్పాటు చేసేయాలి. చేయకపోతే పో, నాకెందుకు దాంతో అనేటువంటి మనస్సు దిటవు చేసుకోవాలమ్మా. ఈ రకంగా ఈ యొక్క రెండు వదిలేసి ఈ జన్మలో మనము యజ్ఞము చేతనంత చేసుకుంటా ఉంటే చాలు. ఇంకా తరువాత దేవుడే తీసుకుపోతాడు. యాదాకు తీసుకుపోవాలనో, నీకు జ్ఞానం ఇవ్వాలనా, విద్య ఇవ్వాలనా, ఇంకా ఏమి ఇవ్వాలి, ధనము ఇవ్వాలనా, మనం చేసే పనిని బట్టి దేవుడే ఇస్తుంటాడు.
కాబట్టి అటువంటి దేవుణ్ణి తెలుసుకోవాలని మీకందరికీ మేము ఈ విధంగా ప్రతి ఒక్కసారి కూడా పౌర్ణమికి అమావాస్యకు చెబుతున్నాము. మీ సంశయాలు మీ అనుమానాలు ఏమున్నా కూడా అడగండి, చెబుతాము. ఇటువంటి సత్యార్థ ప్రకాశము పుస్తకము తీసుకోండి, మా దగ్గర ఉన్నాయి. ఒక 100 రూపాయలు అంతే, ఎంతో కాదు. ఒక 100 రూపాయలకు ఈ నిత్య జీవితంలో ఎంతో ఖర్చులు పెడుతుంటారు. నీకు మొత్తము సమస్త జ్ఞానము తెలుస్తుంది. అవి చదివి తెలుసుకుంటే ఇతరత్రా వాళ్లకు ఎంత పండితులకైనా కూడా సమాధానం చెప్పే జ్ఞానం లభిస్తుంది. ఇంకా ఒకరిని అడగాల్సిన పనిలే మీరు. కాబట్టి ఆ యొక్క గ్రంథము కొనుక్కొని ఇక్కడికి వచ్చి చదువుకుంటా వింటా ఉంటే ఇంక చాలు, అంతే, ఎక్కువ అవసరంలే. మీకు అన్నీ తెలుస్తాయి. వాటిలో ఏవైనా ఒకవేళ అర్థం కాలేదంటే ఇక్కడికి వచ్చినప్పుడు అడగండి.